మరి గత పదమూడవ తేదీన అమర్ అనే కుర్రాడిని అతి దారుణంగా చంపారు. మరి ఆ రోజు నుంచి వాళ్ళ కుటుంబంలో ఏ ఒక్కరు కూడా న్యాయం గురించి పోరాడుతూ ఉన్నారు. మరి అమర్ని చాలా కిరాతకంగా అలా చంపిన విషయం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి ఆ యొక్క ఆ చంపబడిన విషయంలో పోలీసు వారు మనకి వందకు వంద శాతం న్యాయం చేస్తామని మనకు మాట ఇవ్వడం జరిగింది. మరి ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్టినప్పుడు కూడా ఆ ఎఫ్ఐఆర్లో కూడా సెక్షన్స్ కూడా మంచి సెక్షన్స్ వేస్తామన్నారు. మరి ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత మనకి ఇన్ఫామ్ కూడా చేస్తామని చెప్పారు. మరి ఇన్ఫామ్ చేయకుండానే ప్రెస్ నోట్ని రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆ ప్రెస్ నోట్లో మొత్తం పన్నెండు మంది ముద్దాయిల కింద వాళ్ళు తీసుకోవడం జరిగింది. అందులో ప్రథమ ముద్దాయి మీసాల విజయలక్ష్మి, తను ప్రథమ ముద్దాయి. అలాగే ఏ టూగా మీసాల బాలకృష్ణ, అలాగే కోరిబుల్లి జ్యోతి కిరణ్, అలాగే దాసరి జగదీష్, అలాగే కడవల భరద్వాజ్, సీశెట్టి నాగభరణి, కందుకూరి వేణు, కందుకూరి ప్రశాంత్, ఐతా అప్పలరాజు, జయంతి లక్ష్మీనాథ్, లక్ష్మీకాంత్, అలాగే ఇద్దరు మైనర్స్ కూడా అందులో ఉన్నారు. సుధీర్, రూపేష్ రూపేష్ అని చెప్పి ఇద్దరు మైనర్స్ కూడా ఉండడం జరిగింది. మరి పోలీసు వారు పదకొండు మందిని వాళ్ళు అరెస్ట్ చేశారని చెప్పారు. వాళ్ళు ప్రెస్ నోట్లో కూడా చూపించడం జరిగింది. మరి పదకొండు మందిని, అలాగే అందులో కొన్ని కార్లను, అలాగే కొన్ని వెహికల్స్ని కూడా వాళ్ళు సీజ్ చేశామని చెప్పారు. అందులో మరి టోటల్గా చూస్తే ఆ వెహికల్ అనేది మీసాల విజయలక్ష్మిదే అని చెప్పని చెప్పారు. మరి ప్రెస్ నోట్లో చూస్తే ఇందులో టోటల్లీ వన్ వేలోనే ఉంది.
ఆ మీసాల విజయలక్ష్మికి అమర్కి ఏదో అక్రమ సంబంధం వల్ల తను ఏదో గొడవ పడినట్టు, తన వెనకాల తను వచ్చిమని చెప్పి చెప్పినట్టు, అది ఇష్టం లేని ఆమె ఆ వ్యక్తిని చంపేసినట్టు, ఇంతమంది ఈ పదక ఈ పన్నెండు మందిని తోడు తీసుకొని చంపేసినట్టు వాళ్ళు ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇటు నుంచి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ మీసాల విజయలక్ష్మి అనే ఆమె, మరి నేను నా ఎంక్వైరీలో నాకు తేలింది, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ నాకు చెప్పిన విషయం ఏంటంటే, ఎందుకంటే అబ్బాయి మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్లో ఒక మెంబరు, చాలా యాక్టివ్ రోల్ తీసుకునేవాడు, పేదలందరికీ సహాయ సహకారాలు చేసేవాడు, మా ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేయించాడు. తను ఒక ఉన్నతమైన ఆశయాలతో కలిగిన వ్యక్తి, ఎవరితో ఎప్పుడు గొడవ పడే వ్యక్తి కాదు. మరి అలాంటి పరిస్థితుల్లో మాకు చాలా బాధ అనిపించి మేము కుటుంబ సభ్యుల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున భార్యలను కానీ, వాళ్ళ తల్లిగారిని కానీ, వాళ్ళ చుట్టాలను కానీ, అలాగే తన వెనకాల ఉన్న కుర్రాళ్ళందరినీ కూడా మేము అడగడం జరిగింది. అయితే ఆ మీసాల విజయలక్ష్మి అనే ఆమె వీళ్లకు మంచి చేస్తానని చెప్పి వీళ్ళ కుటుంబ సభ్యులకు కూడా పరిచయం ఉంది. ఆమె ఆమె వీళ్ళకి మాయ మాటలు చెప్పి వీళ్ళ దగ్గర ఒక నలభై నుంచి యాభై తులాల బంగారాన్ని కూడా ఆమె తీసుకొని తన అవసరాలకు వాడుకొని మళ్ళీ అది రిటర్న్ చేస్తానని చెప్పింది. అలాగే అమర్ని మధ్యలో పెట్టి తను ఎంతోమంది ఉద్యోగాలు వేపిస్తానని కూడా చెప్పి చాలామంది దగ్గర ఒక కోటిన్నర రూపాయల వరకు కూడా ఆమె ఆ డబ్బులు అమర్ ద్వారా కలెక్ట్ చేయడం జరిగింది. మరి అందులో కొంతమంది ఆ ఉద్యోగాలు రాని కారణంగా కొంతమంది బాధితులు అమర్ మీద వాళ్ళు అటాక్ చేస్తే అమరు కొంతమందికి, అలాగే ఇక్కడ చాలామందికి ఆ డబ్బులు రిటర్న్ ఇవ్వడం జరిగింది అమరు. అందులో కూడా వెంకట అని చెప్పని మన ఇక్కడ ఈ ఈ గ్రామ ప్రెసిడెంటే వాళ్ళ తాలూకా అల్లుడి దగ్గర కూడా డబ్బులు ఆమె కలెక్ట్ చేయడం జరిగింది. మరి ఆ డబ్బుల్ని అమరు రిటర్న్ ఇవ్వడం జరిగింది. మరి ఎంతోమందికి తన డబ్బులు రిటర్న్, తన పేరు ఎక్కడ పోకూడదనే ఉద్దేశంతో తను రిటర్న్ ఇవ్వడం జరిగింది. మరి ఆ యొక్క డబ్బులు ట్రాన్సాక్షన్లో అంటే ఆ యొక్క లావాదేవీల్లో నా డబ్బులు నాకు వెనక్కి ఇవ్వమని చెప్పి అడిగే మూలంగా గత రెండు నెలలుగా తను విపరీతం ప్రెజర్ చేస్తున్నాడు. ఎందుకంటే పబ్లిక్ నుంచి నాకు చాలా ఒత్తిడి వస్తుంది, అలాగే మా కుటుంబ సభ్యుల తాలూకా బంగారం అంతా మొత్తం మాకు వెనక్కి ఇచ్చేయమని చెప్పని గత రెండు నెలలుగా తను ఒత్తిడి తెస్తున్నట్టు కుటుంబ సభ్యులు చెప్పారు. ఈ ఒత్తిడి తెచ్చిన కారణంగా ఒక సెటిల్మెంట్ ఉంది రా అని చెప్పని చెప్పి తను తీసుకుని వెళ్ళి అతి కిరాతకంగా చంపేయడం జరిగింది. మరి దయచేసి నేను పోలీసు వారికి ఒకటే విన్నవించుకుంటున్నా, మరి మీకు ఆల్రెడీ కుటుంబ సభ్యులతో సహా అందరం కలవడం జరిగింది. మరి ఈ యొక్క ఎఫ్ఐఆర్ కాపీలో మీరు ఏదో అక్రమ సంబంధం వల్ల అబ్బాయిని చంపేశారని ఇందులో రాసి ఉంది. మిమ్మల్ని మేము శంకించడం లేదు, కానీ ఈ ఎఫ్ఐఆర్ అనేది మీరు మార్చి మళ్ళీ కట్టాల్సిందిగా మేము మనవి చేస్తూ ఉన్నాము. ఎందుకంటే బాధితులందరూ కూడా వాళ్ళు కూడా కంప్లైంట్లు ఇవ్వడానికి చాలామంది రెడీగా ఉన్నారు. బాధితులందరూ కూడా ఒక దగ్గర గుమ్ముకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా మీ స్టేషన్కి వచ్చి పేరు పేరున కంప్లైంట్లు ఇవ్వడానికి కూడా వాళ్ళు ముందుకు వస్తున్నారు. మరి ఆమె కూడా ఒక పార్టీలో యాక్టివ్ రోల్ తీసుకున్న వ్యక్తి. మరి ఆ పార్టీ పెద్దలు కూడా ఆ ఆలోచించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు. మరి ఆ అవకాశం దొరికితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి విషయాల్ని ఆయన ఎప్పుడు కూడా ఉపేక్షించే వ్యక్తి కాదు. ఇలా న్యాయం చేస్తానని ఒక నమ్మకంతో ఇలాంటి పరిస్థితుల్లో మేము ఏం చేద్దాం అనుకుంటున్నామంటే, ఈ యొక్క తల్లిగారిని వాళ్ళ భార్యను తీసుకుని ఆ లెటర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక రిక్విజేషన్ ఇద్దామని చెప్పి ప్లానింగ్ చేస్తున్నాము. మరి అది ఎంతవరకు సఫలీకృతం అవుతామో తెలియదు. కానీ ఈ మీడియా ద్వారా మేము ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వింటారని, ఆయన దృష్టికి కూడా ఇది వెళ్తుందని మా యొక్క ఆలోచన. మరి ఈ యొక్క దీన్ని సుమోటోగా తీసుకొని కోర్టులు కూడా దీన్ని, ఎందుకంటే ఒక వ్యక్తి, ఒక మంచి వ్యక్తిని అతి దారుణంగా చంపారు. ఇప్పుడు ఎన్ని లావాదేవీలున్నా ఏమున్నా కానీ ఒక మనిషిని చంపడం అనేది అది వికృతమైన చర్య. దీన్ని ఎవరు హర్షించరు. దీన్ని ఎంకరేజ్ చేయవలసిన ఆవశ్యకత అనేది రాదు ఎక్కడ కూడాను. ఎలాంటి దుర్మార్గుడికైనా ఇప్పుడు ఒకవేళ ఆమెను హెరాస్మెంట్ చేశారు అనుకుంటే కనుక వాళ్ళ కుటుంబ సభ్యులతో తనకి ఆ రిలేషన్స్ ఉన్నాయి, మాట్లాడి మాట్లాడుతుంది, అన్నీ ఉన్నాయి. మరి అలాంటి అక్రమ సంబంధం అనుకుంటే కుటుంబ సభ్యులు కూడా ఎంకరేజ్ చేయరు కదా. మరి అలాంటి కుటుంబ సభ్యులు వాళ్ళ బంగారాలు వాళ్ళ డబ్బులు తనకి ఇవ్వరు కదా. ఇప్పుడు అంటే ఒక ఆడది మగాడి మధ్యలో ఒక సిచ్యువేషన్ జరిగింది కాబట్టి దీన్ని అక్రమ సంబంధం కింద క్రియేట్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఆ అక్రమ సంబంధం అనేది తప్పని నేను చెప్తున్నా. మరి ఇలాంటి పరిస్థితుల్లో వారి కుటుంబానికి, వాళ్ళు నిరుపేద కుటుంబం, ఒక అసలు వాళ్ళు పని చేయడానికి కూడా పని చేయలేని పరిస్థితి. ఎందుకంటే చిన్నపిల్లలు, ఇద్దరు భార్యలు తనకి, చిన్నపిల్లలు, వాళ్ళు వాళ్ళు ఎటు ఏమి చేయలేని పరిస్థితుల్లో వాళ్ళ తల్లిగారికి కూడా ఈరోజు అన్నం పెట్టే దిక్కు కూడా లేదు. మరి ఆ భార్యలకే లేనప్పుడు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వాళ్ళ తల్లిదండ్రులు వెళ్ళడం కూడా, అక్కడికి వెళ్ళి వాళ్ళు బ్రతకడం కూడా అది చాలా కష్టమైన పరిస్థితి. మరి ఆ పిల్లల్ని చూస్తే చాలా జాలి వేస్తుంది. మరి పోలీసు వారు ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ అమ్మాయిని ఇప్పుడు కారు దొరికింది అంటున్నారు, మాకు చిన్న డౌట్ ఉంది, కారు దొరికింది అంటున్నారు. కానీ మరి ఇప్పటి వరకు కరెక్ట్గా ఈరోజు తొమ్మిది రోజులు అయింది, చనిపోయి తొమ్మిది రోజులు అయింది. మరి తొమ్మిది రోజుల్లో ఇప్పటి వరకు ఆమెను పట్టుకోలేదు. ఒకవేళ ఏమైనా ఒత్తిడి ఉందా లేకపోతే ఇంకేమైనా ఉందా మీరు మాకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక సామాన్యుడికి న్యాయం చేయకపోతే, అలాగే ఈరోజు ఒక సామాన్య న్యాయం చేయకపోతే చాలామంది అడుగుతారు. మరి అలాంటిది ఒక యూత్ ఐకాన్ తను ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు కూడా తను ఇక్కడ పేదలకు చేస్తున్నాడు. అలాగే తన వెనకాల కొన్ని పదుల మంది యువత తనను ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లే పరిస్థితి. మరి ఇంతమందితో ఉన్న అలాంటి వ్యక్తిని అతి దారుణంగా చంపేస్తే రేపొద్దున యువతకి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నాము, అసలు యువతకి ఏ విధంగా భరోసా ఇద్దాం అనుకుంటున్నారో రాజకీయ నాయకులు కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి పోలీసు వారు గ్రహించి ఈ యొక్క ఆమెని అతి తొందరగా పట్టుకోవాలి. ఎందుకంటే ఆమెను పట్టుకోక పట్టుకోకపోతే ఈ కేసు పురోగతి అనేది సాధించదు. అలాగే ఇప్పుడు ఎవరినైతే అరెస్ట్ చేశారో ఆ పదకొండు మందిని కూడా మీరు ప్రెస్కి వాళ్ళు చూపించండి. ఆ పదకొండు మందిని కూడా అరెస్ట్ చేశారో లేదో కూడా డౌట్ ఉంది, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ డౌట్ ఉంది. వాళ్ళు నాకు అదే వ్యక్తపరిచారు నా దగ్గర. కాబట్టి ఆ పదకొండు మందిని కూడా మీరు చూపించండి. ఆ చూపించి ఆమె ఫోటో కూడా మీరు ప్రెస్కి రిలీజ్ చేయండి. ఇప్పుడు ఎక్కడున్నా, ఇప్పుడు స్టేట్లో లేకపోతే ఇండియాలో కంటే ఎక్కడ దాటిపోయి వెళ్ళిపోలేదు కదా ఆమె. ఇండియా మొత్తం మీద ఆమె ఒక మనిషిని మర్డర్ చేసి వెళ్ళిపోయింది. కాబట్టి ఆమె తాలూకు ఫోటోని మీరు రిలీజ్ చేయండి. ఆమెను ఫోటో రిలీజ్ చేసి మీరు ఇమ్మీడియట్గా అప్పుడు దొరుకుతుంది ఆమె. ఎక్కడున్నా ఏ కొలుగులో ఉన్నా బయటకు వస్తుంది. మీరు ఫోటో రిలీజ్ చేయకుండా ఈ పదకొండు మందిని అరెస్ట్ చేశారు. ఈ పదకొండు మందిని అరెస్ట్ చేసిన పదకొండు మందిని కూడా మీరు ఒకసారి ప్రెస్కి చూపించాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మరి ఆమె యొక్క ఫోటోని ఒక్కసారి మీరు ఆ ఫోటోని
చూపించు చూపించండి.
వెనకాల బలమైన శక్తి ఆమె వెనకాల ఉంది, లేకపోతే ఆమె ఉద్యోగం ఇస్తుంది. ఇదిగోండి ఆమె ఫోటోని రిలీజ్ చేస్తున్నాం మేము.
షాడో వచ్చేస్తుంది.
ఆమె వెనకాల ఉంటే కానీ ఆమె ఇన్ని వికృత చర్యలు చేయదు. కాబట్టి ఏ పార్టీ వారిని మేము నిందించట్లేదు, ఏ పార్టీ వారిని కూడా మేము వాళ్ళని ఇబ్బంది పెట్టడం లేదు.
నా ఫోన్ తీవా.
కాకపోతే అది ఏ పార్టీ అనేది మాకు అనవసరం. ఆమె తప్పు చేసింది కాబట్టి ఆమెని అతి తొందరగా అరెస్ట్ చేసి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసి వాళ్ళకి రావాల్సిన డబ్బులు బంగారాన్ని కూడా అతి తొందరలో ఇప్పిస్తే వాళ్ళ పిల్లలు భార్యలు వాళ్ళు కొంత కడుపుకు అన్నమైన తింటారు. మరి అలాంటి పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ వారు తొందరగా ఈ చర్యలు తీసుకోవాలి. మరి ఎన్నికల కమిషన్ కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇద్దామని చెప్పి అనుకుంటున్నాము. మరి ఏ విధంగా మేము న్యాయబద్ధంగానే ఉన్నాం తప్ప తొమ్మిది రోజులైంది, ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఒక్క అవాంఛనీయ సంఘటన కానీ, మేము ఎక్కడికి వెళ్ళి గొడవ చేయడం కానీ, ఎక్కడికి వెళ్ళి ఇబ్బంది పెట్టడం కానీ మేము చేయలేదు. ఎందుకంటే దీన్ని లీగల్గా జెన్యూన్గా పోలీసు వారి ద్వారానే ఈ యొక్క ఏదైతే మాకు న్యాయం ఉందో ఆ న్యాయాన్ని చేయించుకున్న ఒక ఆలోచనతో మేము ఇప్పటివరకు ఉన్నాము. మేము గొడవలు పెట్టడానికి ఇంకోటి ఇంకోటి ఏమి మేము వికృత మేము అలాంటి వికృత చర్యలకు పాల్పడలేదు, పాల్పడం కూడా. మరి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా సౌమ్యతగా ఉన్నారు. ఆ చిన్న పిల్లల్ని చూసైనా న్యాయం చేస్తారని మరొకసారి పోలీసు వారికి, అలాగే ఎవరైతే ఆమె ఏ పార్టీకి చెందిందని ఎవరో అంటున్నారు, మరి ఏ పార్టీకి చెందినా ఏం చేసినా అలాంటి నాయకురాలు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి న్యాయం అయితే జరగదు, నష్టమే. కాబట్టి అలాంటి వ్యక్తిని బయట తిరగనివ్వకూడదని నా యొక్క విజ్ఞాపన. మళ్ళీ మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ కుటుంబానికి న్యాయం జరగాలని పోలీసు వారు మరికొంత తొందరగా వాళ్ళ తాలూకా చర్యలను వేగవంతం చేసి ఆమెను అరెస్ట్ చేయాలని, ఈ పదకొండు మందిని అరెస్ట్ చేసిన వాళ్ళని కూడా ఒక్కసారి వాళ్ళ ఫోటోలను కూడా బయట రిలీజ్ చేయాలని నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.